నమస్తే మిత్రులారా, నేను Prabhakar Venavanka. Welcome to PV news. Attarintiki Daredi సినిమాలో ఒక సీన్ ఉంటుంది. అందులో పవన్ కళ్యాణ్ దగ్గరికి అలీ వస్తాడు, డబ్బుల గురించి ఏదో అడుగుతూ ఉంటాడు. ఆ సమయంలో ఏం చేస్తాడు, పవన్ కళ్యాణ్ ఒక సూట్ కేసు తీసి అలీకి ఇస్తాడు. అలీకి ఇస్తే పక్కనే ఉన్నటువంటి ఎంఎస్ నారాయణ అంటాడు, వాడు హ్యాండిల్ చేయలేడు, మీరు అంతగానం ఇస్తున్నారు, అందులో 10 లక్షలని వాడు హ్యాండిల్ చేయలేడు అని చెప్పి ఎంఎస్ నారాయణ అంటాడు. అంటే ఏం కాదు ఇచ్చేసేయ అని చెప్తాడు. డబ్బులు కొంత కాదు, మొత్తం బాక్స్ బాక్స్ ఇచ్చేసే అంటే వాడు ఆ సూట్ కేసు పట్టుకొని అలీ కొంత దూరం వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత దాన్ని బటన్లు నొక్కుతాడు లాక్ తీయడానికి, రాదు. రాకపోయేసరికి మళ్ళీ రిటర్న్ వస్తాడు. రిటర్న్ వచ్చి, సార్ మీరు దీన్ని లాక్ ఇయ్యలేదు నాకు, ఇది ఓపెన్ అయితలేదు అని చెప్పి మళ్ళీ రిటర్న్ వస్తాడు. అప్పుడు పవన్ కళ్యాణ్ ఆ సూట్ కేసు తీసుకొని ఎంఎస్ నారాయణతో అంటాడు, అది నువ్వు చెప్పింది నిజమే, వీనికి హ్యాండిల్ చేయడం రాదు, వీనికి హ్యాండిల్ చేయడం రాదు. సూట్ కేసు ఇచ్చినప్పుడు అందులో 10 లక్షలు ఉన్నప్పుడు ఏం చేయాలి, దాన్ని పలగొట్టో ఇంకొకటి చేసి అలాగే డబ్బులు తీసుకోవాలి. కానీ వాడు ఏం చేసిండు, ఆ డబ్బులు దానికి లాక్ లేదు, లాక్ ఇయ్యలేదు మీరు నాకు, లాక్ ఎట్లా తీయాలని చెప్పి మళ్ళీ డబ్బులు పట్టుకొని రిటర్న్ వచ్చిండు. సో కాబట్టి వీనికి హ్యాండిల్ చేయడం చేత కాదు అని చెప్పి పవన్ కళ్యాణ్ అంటాడు. మరి ఇప్పుడు ఈ కథ అంతా మనం ఎందుకు చెప్పుకున్నామంటే, రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తే అదే పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. revanth reddy నేను గుంపు మేస్త్రిని అని చెప్పుకున్నాడు. అంటే నేను పెద్దలాగుంటా, మిగతా అందరితోటి పని చేయిస్తా కాబట్టి మేము కలిసికట్టుగా పనిచేసి ప్రభుత్వాన్ని పాలనను ముంగడికి తీసుకుపోతాము, నేను ఒక గుంపు మేస్త్రి లాగా ఉండి ప్రభుత్వాన్ని నడిపిస్తా అని చెప్పాడు. కానీ ఏం జరుగుతూ ఉన్నది రాష్ట్రంలో? ప్రతి దాంట్లో విఫలం. హామీలు అమలు కావచ్చు, లేదంటే ఇష్యూలను డీల్ చేయడంలో కూడా, ప్రతి సమస్యలను డీల్ చేయడంలో కూడా, ప్రతి దాంట్లో కూడా వీళ్ళు విఫలమైపోతూ ఉన్నారు. హెచ్యు ఇష్యూలో కావచ్చు, లగచర్ల ఇష్యూలో కావచ్చు, హైడ్రా ఇష్యూలో కావచ్చు, మూసీ దాంట్లో కావచ్చు, ఇట్లా ప్రతి అంశంలో, ఇట్లా ప్రతి దాంట్లో కూడా వీళ్ళు విఫలమైపోతా ఉన్నారు. దాన్ని ఎట్లా హ్యాండిల్ చేయాలో తెలుస్తలేదు. మూసీ ఇష్యూనే తీసుకుంటే మూసీ ప్రక్షాళన అనేది గతంలోనే బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడే దానికి ఒక డెవలప్మెంట్ కార్పొరేషన్ అని పెట్టేసి అప్పుడే వాళ్ళు పనులు స్టార్ట్ చేసారు. పనులు స్టార్ట్ చేసి ఈ సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లు కట్టడం, ఇవన్నీ వాళ్ళు కొన్ని అక్కడక్కడ దాన్ని బ్యూటిఫికేషన్ చేయడం లాంటి పనులు చేసుకుంటూ వచ్చారు. కానీ revanth reddy ఏం చేసిండు, ఏకాఏకిన పోయి పేదల ఇండ్ల మీద పడి ఇండ్లు కూలగొట్టే కార్యక్రమం మొదలుపెట్టారు వీళ్ళు. డైరెక్ట్ అంటే మూసి ప్రక్షాళన అంటే ఇండ్లు కూలగొట్టడమే అనే ఒక అంశం దగ్గర తీసుకొచ్చారు. మూసి ప్రక్షాళన చేయడం అంటే పేదల ఇండ్లన్నీ కూలగొట్టి వాటిలో పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టడం మూసి ప్రక్షాళన అనే ఆ భావన ప్రజల్లో కలిగేలాగా వీళ్ళు చేసారు. సేమ్ హెచ్యులో కూడా ఆ యూనివర్సిటీకి అవసరమైతే, విద్యా సంస్థలకు ఎప్పుడైనా ఎక్స్పాన్షన్కి దానికి అవసరమైతే కాబట్టి దాని పరిధిలో ఉన్నదాన్ని దాన్ని వదిలేసి వేరే దగ్గర కంపెనీలు పెట్టుకోవాల్సింది, లేకుంటే కంపెనీలకు అమ్ముకోవాల్సింది. కానీ ఏం చేసిర్రు, పోయి హెచ్సియులో పోయి వీళ్ళు వేలు పెట్టిర్రు. ఎప్పుడు కానీ సెంట్రల్ యూనివర్సిటీలో వేలు పెడితే చాలా పెంట పెంట అవుతుంది, వాళ్ళు అసలే ఊరుకోరు విద్యార్థులు. మనం జేఎన్యూలో చూసినాము ఎంత పెద్ద ఎత్తున గతంలో ఉద్యమాలు జరిగినాయో, సేమ్ ఇప్పుడు కూడా హెచ్సియులో ఆ స్థాయిలో ఉద్యమం జరిగింది. చాలా భారీ ఎత్తున ఉద్యమం జరిగింది ఆ భూముల కోసం. తీరా సుప్రీంకోర్టు దాకా పోయింది. సుప్రీంకోర్టు లాగి పెట్టి కొట్టి ఏకంగా సిఎస్ను మంత్రులు అందరూ తీసుకుపోయి జైల్లో పడేస్తా అని చెప్పింది. ఇంకా అక్కడనే అదే స్పాట్లో ఒక జైలు కట్టించి అందులోనే వేస్తాన్నారు. హెచ్సిఏ ఉన్నటువంటి ల్యాండ్లోనే ఓ జైలు కట్టించి మిమ్మల్ని అందులోనే పెడతా అని చెప్పి సుప్రీంకోర్టు న్యాయమూర్తి మాట్లాడింది. అంటే దాన్ని కూడా హ్యాండిల్ చేయడంలో విఫలమయ్యారు. ఫీజు రియంబర్స్మెంట్లు కావచ్చు, రెవెన్యూ పెంచుకోవడంలో కావచ్చు, ఇట్లా ప్రతి దాంట్లో కూడా వీళ్ళు విఫలమైపోతూ ఉన్నారు. ఇప్పుడు మంత్రుల మధ్యలో జరుగుతున్నటువంటి గొడవలు ఏ ఒక్క మంత్రికి ఇంకొక మంత్రికి మధ్యలో సఖ్యత లేదు. పొన్నం ప్రభాకర్ ఇటు సొంత మంత్రిని దున్నపోతంటాడు, ఇటు konda surekha అప్పుడు సమంత మీద మాట్లాడుతుంది, ఇప్పుడు తీరా ఆమె మేడ మీదకే కత్తి వస్తుంది ఆమె ఓఎస్డి ఇష్యూలో. పొంగులేటి శ్రీనివాసరెడ్డికి కొండా సురేఖకు కొట్లాట నడుస్తుంది, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఉత్తమ్ కుమార్ రెడ్డికి కొట్లాట నడుస్తుంది, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మీద తిరగబడతాడు. అంటే ఎక్కడ కూడా ఇంట్లో యూనిటీ కనిపిస్తలేదు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వీళ్ళ పాలనలో ఐకమత్యం అనేది కనిపిస్తలేదు. ప్రతి దాంట్లో కూడా మొత్తం విఫల ప్రయత్నాలు అన్నీ కూడా ఏం చేసినా కూడా విఫలమవుతా ఉన్నాయి వీళ్ళు. ఏది కూడా కరెక్ట్గా ఒక పద్ధతిగా ప్రజలను సంతృప్తి పరిచే విధంగా, ప్రజల నుంచి చెడ్డ పేరు రాకుండా ఒక పని చేయాలి అనే ఆ సోయి కావచ్చు, మరి అది అవగాహన లేకనా తెలియకనా ఏదో తెలియదు కానీ ప్రతి దాంట్లో కూడా విఫలమవుతా ఉన్నారు. వాళ్ళు చేసిన ప్రతిది కూడా వాళ్ళకే బూమరాంగ్ అయిపోతా ఉన్నారు. సో ఇప్పుడు అందుకని సేమ్ మరి ఇప్పుడు తీసుకొచ్చి వీళ్ళకి అధికారం అప్పచెప్తే నాకు ఇస్తే నేను అద్భుతంగా చేస్తా, రాష్ట్రాన్ని గొప్పగా తీర్చిదిద్దుతా అని ముఖ్యమంత్రి చెప్పిండు. ఇంకా మొన్నేం చెప్పిండు, న్యూయార్క్ చేస్తా నేను, నాకు మళ్ళా మళ్ళీ అధికారం ఏరి నేను న్యూయార్క్ లాగా తీర్చిదిద్దుతా అని చెప్పి చెప్పుకుంటా ఉన్నాను. సో మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో, ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాల్లో ఇట్లాంటి వరుస వైఫల్యాలు జరుగుతూ ఉన్నప్పుడు ఎట్లా వీళ్ళు ముందుకెళ్తారు, ఎట్లా ప్రభుత్వం కోసెళ్తుంది, ఎట్లా రాష్ట్ర సంక్షేమం నడుస్తుంది, రాష్ట్రం ఎట్లా బాగుపడుతుంది? ద్రవ్యోల్బణం అనేది కంప్లీట్గా పడిపోతూ ఉన్నది, వాల్యూ అనేది అన్నీ పడిపోతూ ఉన్నాయి ధరలు. ఇది చాలా తీవ్రమైన ప్రభావం చూస్తుంది రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద. మద్యం దుకాణాలకు ఎప్పుడు కానీ ఎగబడేటోళ్ళు అందరూ టెండర్లు వేయడానికి, ఇప్పుడు ఎవడు కూడా టెండర్లు వేస్తలేడు, బతిలాడుతున్నట్టు ఆఫీసర్లు పోయి. ఇట్లా ప్రతి రంగంలో రియల్ ఎస్టేట్ ఇప్పుడు హైడ్రా ఆగమేఘాల మీద హైడ్రా తీసుకొచ్చి పోయి ఎక్కడ పడితే అక్కడ ఇల్లు కూల్చడం మొదలుపెట్టారు, పద్ధతి పాడు లేకుండా. ఏం జరిగింది, రియల్ ఎస్టేట్ మొత్తం కుప్పకూలిపోయింది. ఇట్లా ఇట్లా చెప్పుకుంటూ పోతే కొన్ని వందల అంశాలు ఉన్నాయి కాంగ్రెస్ పార్టీ ఈ రెండేళ్లలో విఫలమైన చాలా అంశాలు ఉన్నాయి. సో అందుకని మనం ఆ అత్తారింటికి దారే సీన్ గురించి చెప్పుకోవాల్సి వచ్చింది. మనం ఆ సూట్ కేసు లాంటి రాష్ట్రాన్ని తీసుకుపోయి వాళ్ళకి ఇచ్చినాం, మనం తీసుకుపోయి మనం ఓటేసి వాళ్ళ చేతిలో పెట్టినాం, కాంగ్రెస్ చేతిలో. దాన్ని ఏం చేయాలి, మంచిగా ముందుకు తీసుకుపోవాలి.
కానీ వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, ఏం తెలియక మళ్ళీ తీసుకొచ్చి పక్కన పెట్టేసి ఆ మంచి సుసంపన్నంగా ఉన్న రాష్ట్రాన్ని ఆ 10 లక్షలు ఉన్నటువంటి సూట్ కేసుని తీసుకుపోయి పవన్ కళ్యాణ్ చేతిలో పెట్టి మళ్ళీ వాడు ఒక 50,000 1000 రూపాయలు పట్టుకొని పోతాడు. అది సేమ్ ఇప్పుడు రాష్ట్రం పరిస్థితి కూడా అట్లనే అవుతా ఉన్నది. మొత్తం ఆగమంగడైపోయి కంప్లీట్గా వైఫల్య రాష్ట్రంగా, విఫల రాష్ట్రంగా తెలంగాణ మారుతూ ఉన్నది. Because of వీళ్ళ వైఫల్యాల వల్ల, వీళ్లకు అవగాహన లేకపోవడమా, పరిపాలన చేతగాకపోవడమా, అడ్మినిస్ట్రేషను చేతగాకనా ఎట్లయితుందో అర్థమవుతలేదు. ఒక ఇంటిని ఎట్లా పద్ధతిగా నడిపిస్తారో ఇంటి పెద్ద, అట్లా ప్రభుత్వాన్ని కూడా నడపాలి. అందరినీ చెప్పు చేతల్లో పెట్టుకోవాలి, అందరినీ ఒక పద్ధతిలో ఒక లైన్లో నడిచేలాగా చూసుకోవాలి ఇంటి పెద్దలాగా. ప్రభుత్వాన్ని కూడా ఒక ఇంటిలాగా నడపాలి. ఇంటి పెద్ద ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ ఒక క్రమశిక్షణలో పెట్టి, డిసిప్లిన్లో పెట్టి ఎట్లా ఇంటిని నడిపిస్తాడు, ఒక పద్ధతి ప్రకారం ఎట్లా ఇల్లు నడుస్తుంది, ఎట్లా గడుస్తుంది, దాని ప్రకారం ప్రభుత్వాన్ని కూడా నడపాలి. ప్రభుత్వానికి కూడా ఇంటికి తండ్రి ఎట్లా పెద్దనో ప్రభుత్వానికి కూడా ముఖ్యమంత్రి ఎట్లా పెద్ద. సో అట్లా క్రమశిక్షణతోటి అందరినీ క్రమశిక్షణలో పెట్టి ప్రభుత్వాన్ని నడిపేయాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతూ ఉన్నది, ఏ ఒక్కరు కూడా క్రమశిక్షణలో లేరు. ఒక మంత్రి ఒక దిక్కు, ఒక ఎమ్మెల్యే ఇంకొక దిక్కు, ఇంకొక మంత్రి ఇంకో దిక్కు, 10 మంది మంత్రులు 10 దిక్కులు ఉన్నారు. ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేల సగం మంది ఎవరి దిక్కు వాళ్ళు చూసుకుంటా ఉన్నారు. అంటే ఒక ఇంట్లో అల్లరి చిల్లరగా తిరిగే పిల్లలు ఉండి తండ్రి మాట వినని తల్లి మాట వినని పిల్లలు ఉంటే ఆ కుటుంబం ఎంత డిస్టర్బ్డ్గా ఉంటుందో ఇప్పుడు మన రాష్ట్రం కూడా అట్లనే ఉన్నది. మంత్రులు డిసిప్లిన్లో లేరు, ముఖ్యమంత్రి డిసిప్లిన్లో లేరు అని వీళ్ళు చెప్తా ఉన్నారు, వీళ్ళు డిసిప్లిన్లో లేరు అని ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి ఛానళ్లలో పత్రికల్లో వార్తలు రాయిస్తూ ఉన్నారు. మంత్రుల మీద ముఖ్యమంత్రికి సంబంధించిన ఛానళ్ళలో పత్రికల్లో వార్తలు వస్తాయి, బయటకు వచ్చి మంత్రులే వాళ్ళ మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అంటే కంప్లీట్గా ఒక డిసిప్లిన్ లేదు, అంటే మెయింటైన్ చేయడం రావట్లేదు వీళ్ళకి. ప్రతి దాంట్లో కూడా విఫలమైపోతూ ఉన్నారు. ఎట్లయితే అందులో అలీ సూట్ కేసును వీడు హ్యాండిల్ చేయలేడు దీన్ని అని చెప్పి అన్నారో, సేమ్ అదే పద్ధతిలో వీళ్ళు గవర్నమెంట్ని కూడా హ్యాండిల్ చేయలేకపోతారు. సొంత మంత్రులను, సొంత ఎమ్మెల్యేలను కూడా కంట్రోల్ చేసుకోలేకపోతారు. ఇక రాష్ట్రాన్ని ముందు తీసుకుపోతారు వీళ్ళు. న్యూయార్క్ సిటీ అవుతుంది, ఇంకేదో సిటీ అవుతుంది, ఇంకేదో ఫ్యూచర్ సిటీ, ఇంకేదో రైజింగ్ బీజింగ్, ఎక్కడికి వస్తాయి ఇవన్నీ? అసలు మీరే చక్కగా నిలబడగలుగుతలేరు, ఇంకా రేజింగ్ ఎట్లా పెరుగుతుంది? మీది ఉన్నదే చక్కగా నిలబడతలేదు, ఇంకా రేజింగ్ బీజింగ్ అంటే ఎక్కడికి పోతుంది, ఎట్లా పెరుగుతుంది? ఏమైనా బూస్టింగ్ ఇస్తే కదా పెరిగేది. పుట్టిన పోరానికి ఏం తిండి పెట్టకుండా, ఏం పెట్టకుండా, పాలు దాపియకుండా అట్లనే కూర్చోబెట్టి వాడు ఏడుస్తూ ఉంటే వాడు ఎట్లా పెరుగుతాడు, ఎట్లా బలంగా అవుతాడు? కాడు. సేమ్ మీరు అదే చేస్తూ ఉన్నారు. అక్కడ వాడు ఏడుస్తూ ఉన్నాడు, వాడిని నచ్చి కాకులు పొడిచి, పిల్లులు పొడిచి, ఎలుకలు కొరికినట్టు అన్నీ నడుస్తూ ఉన్నాయి రాష్ట్రం మీద. మీ సంధానం మీరు పోతా ఉన్నారు. ఎట్లా రేజింగ్ అవుతుంది, ఎట్లా న్యూయార్క్ సిటీ అవుతుంది? హ్యాండిల్ చేయడం వస్తలేదు ప్రభుత్వాన్ని. మరి అడ్మినిస్ట్రేషన్ వీళ్ళు నేర్చుకోవాలి ఏమన్నా. మరి పోయి grand old party Congress party, మరి పోయి జాతీయ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళ నాయకులు ఉన్నారు, చాలామంది ముఖ్యమంత్రులుగా చేసి అయిపోయిన వాళ్ళు, టర్మ్ అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ముసలోళ్ళు అయిన వాళ్ళు కాంగ్రెస్ నాయకులు. వాళ్ళ దగ్గరకు పోయినా వీళ్ళు క్లాసులు చెప్పించుకుంటేనే ఏమైనా పద్ధతి మారుతుందో, పరిస్థితి మారుతుందేమో చూడాలి. Thank you.